శ్రీమాత్రే నమః. మనకు navratralu లో మనకు ఈరోజు అమ్మవారి అలంకరణ Lakshmi Devi avatharam కదండి. లక్ష్మీదేవి అమ్మవారు గురించి ఒక చిన్న కథ అయితే తెలుసుకుందామండి. ఒకప్పుడు దుర్వాస మహర్షి దేవేంద్రుడికి ఒక కల్పవృక్షం మాల అనేది బహుమతిగా ఇస్తాడండి. ఆ దేవేంద్రుడు వచ్చేసి ఆ మాలను తన ఏనుగుకు అనేది వేస్తాడండి. ఏనుగు తన కాళ్ళతో తొక్కి ఆ మాలను పాడు చేస్తుంది. అది చూసిన దుర్వాస మహర్షి దేవేంద్రుణ్ణి శపిస్తాడండి. ఆ శాపం వలన స్వర్గంలోని ఐశ్వర్యమంతా పోతుందండి. రాక్షసులు స్వర్గాన్ని అనేది స్వాధీనం అనేది చేసుకుంటారు. ఆ సమస్యకు పరిష్కారంగా శ్రీ మహావిష్ణువు క్షీరసాగర మథనం చేయమని చెబుతాడండి. దేవతలు రాక్షసుల మధ్య క్షీరసాగర మథనం అనేది జరుగుతుందండి. అప్పుడు లక్ష్మీదేవి అమ్మవారు జనించారనమాట. అమ్మవారు పాలసముద్రంలో పుట్టారు కాబట్టి అమ్మవారికి లక్ష్మీ క్షీరసముద్ర రాజతనయ అనే పేరు కూడా ఉందండి. ఆ లక్ష్మీదేవి పాలసముద్రం నుంచి పుట్టిన తర్వాతనే ఇంద్రుడికి ఐశ్వర్యం అనేది తిరిగి పొందుతాడండి. లక్ష్మీదేవి అమ్మవారు అలా పాలసముద్రంలో పుట్టారండి. అలాగే ఇంకొక కథనం కూడా ఉందండి. పాల్గొన మాసంలో అమ్మవారు పౌర్ణమి రోజు పుట్టారని చెబుతారు. ఈ తల్లి యొక్క దయవలనే ధన ధాన్యములు కానీ సుఖ సంతోషాలు కానీ లభిస్తాయండి. అందుకే ప్రతిరోజు లక్ష్మీదేవిని ఆరాధించాలంటారు. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. శ్రీమాత్రే నమః.